కింద దింపండి, మొహాలు కనపడతలా.
పెదకూరపాడు మండలం జలాలపురం గ్రామం, సరిపూడి రామారావు. నేను నా పేరు సరిపూడి రామారావు. నేను పార్టీ ఆవిర్ ఆవిర్భవించిన కాడి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈ రోజు కూడా మేము పార్టీ మారకుండా పార్టీలోనే పనిచేసాం, పార్టీ నడిపించాం. మా సొంత ఖర్చులతోటి మాది దాని తోటి జనాన్ని తీసుకెళ్ళి తీసుకొచ్చి మాకు మేము ఈ రోజు కూడా ఎవరికాడ రూపాయి తీసుకుందలేదు. మా ఖర్చులు పెట్టి మేము పార్టీ నడిపించాం. మా గ్రామంలో రా మేము టీడీపీ వాళ్ళు ఆ రోజు మేము రావన్నా కూడా అమరావతి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటే బళ్ళు పెట్టి అన్నీ చేసి మేమంతా పార్టీ నడిపించాం. మళ్ళా మళ్ళా మన ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారు వస్తున్నారని మేము గ్రామ గ్రామాన్ని, నేను కాటన్ బిజినెస్, నేను గ్రా అన్ని మండలాలు అన్ని గ్రామాలు తిరుగుతా పత్తి వ్యాపారం అయితే కావాలని చెప్పి మేము ప్రవీణ్ గారిని గెలిపించాం. గెలిపించి నిన్నటిదాకా కూడా నేను ప్రవీణ్ గారు అమ్మంటే ప్రతిరోజు తిరిగా తిరిగి నేను పార్టీ వాళ్ళని అందరిని తీసుకెళ్ళి నాతో పాటు కుర్రోళ్ళని కూడా అందరిని తీసుకెళ్ళి రోజు ప్రతిరోజు ఎంటర్ అయ్యి మేము కలిసి వచ్చేవాళ్ళం. దీనికి కావాలని నా మీద కొత్త నాయకులు పెట్టి అటెండరీ మర్డర్ చేశారు. పోయేవాడిని దారిన పడిపోయాను. పడిపోయిన తర్వాత కొట్టినోడు మళ్ళా హాస్పిటల్లో తీసుకుపోయారు. తీసుకుపోయి వాడు మళ్ళీ వాడితో నా మీద కేసు పెట్టించారు. అతనికి ఏ దెబ్బ లేకుండా ప పెదకూరపాడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం లేదని రాశారు. సత్ గుంటూరు హాస్పిటల్లో రాశారు, జనరల్ హాస్పిటల్లో. నేను పెదకూరపాడులో గడ్డపలుకుతోటి కొట్టారని చెప్పి రాశారు స్టేట్మెంటు. గుంటూరు జనరల్ హాస్పిటల్లో కూడా అదే రాశారు. మేము అక్కడి నుంచి ఇంకా ప్రైవేట్ హాస్పిటల్కి పోయి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకొని వచ్చాం. ఈరోజు కూడా ఎమ్మెల్యే గారు పొద్దున ఉదయం పది గంటలకు వచ్చే సాయంత్రం ఏడు ఏడున్నర దాకా మా ఇంటి మీదుగా మూడు సార్లు తిరిగాడు. కనీసం నువ్వు సచ్చావా బతికావా అనేది కూడా పరామర్శించలేదు. వచ్చి నేను పార్టీ నీ మాట తిరిగి నీకు న్యాయం చేసి నేను నీకు మన ప్రవీణ్ గారు వస్తున్నాడు పార్టీ నిలబడి చేపించాం. చంద్రబాబు నాయుడు గారికి జైల్లో పెడితే మేము కాగడాల ప్రదర్శన ఏంది, కొవ్వొత్తుల ప్రదర్శన ఏంది, ప్రతిరోజు బ్యానర్లు కట్టుకొని ప్రతిరోజు ప్రతిరోజు ఎంటర్ అయింది జలాలపురం నుంచి నేనా కాదా కనుక్కోండి. ఇది కావాలని నా మీద అటెండరీ మర్డర్ చేశారు. దీనికి ఇది జరిగిందని చెప్పి ప్రవీణ్ గారికి అమ్మటే ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వచ్చి ఏం జరిగిందని ఊళ్ళోకి వచ్చాడు, రాకపోతే తీసేసేది. మళ్ళా వచ్చాడు మొన్న ఎన్టీఆర్ వర్ధంతి రోజు, ఏందని చెప్పి అలా అనిల్ నాకు ఫోన్ చేస్తున్నాడు, బాబాయ్ నువ్వు రా ఎమ్మెల్యే గారు వస్తున్నాడు. నేను ఏం పోవాలా, నన్ను ఈ పని చేసినప్పుడు వచ్చి ఏంది ఏం జరిగిందని నేను ఉండాననేది నాకు ఇంత మటుకి ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకా నా మీద కక్ష సాధింపు చేస్తున్నారు. కావున నేను పార్టీకి ఈ రోజు నుంచి రాజీనామా, పార్టీని సభ్యత్వం రద్దు చేసుకుంటున్నా.
అది చూపండి.
అందుకని నన్ను వాళ్ళు పెట్టిన ఇబ్బందులకి నేను జనానికి జనానికి నేను నేను ఉండాను. ప్రవీణ్ గారు మీకు ఏది అవసరమైతే అది చేపించాం, చేపిస్తాను, నేను ఉండానని అందరికీ హామీ ఇచ్చాను. కానీ నాకే న్యాయం జరిగినప్పుడు జనానికి నేనేం చేపించాలా? ఎంఆర్ఓ కాడికి పోయినా కూడా మొన్నటిదాకా కరెక్ట్గా అయినది, తర్వాత ఎస్ఐ కూడా మన మాట వినలేదు, ఎంఆర్ఓ వినలేదు. వాళ్ళు మొత్తం మీకు పార్టీ నాయకులు మీ మీద చెబుతున్నారు, కనీసం పాసుబుక్కలు వచ్చినా మీకు ఇవ్వద్దని చెప్పారని చెప్పి ఈఆర్ఓ కానీ వీళ్ళు మొత్తం నా ఇంటికి వచ్చి నా కాడ రికార్డు మొత్తం ఉంది. ఏందని చెప్పంటే ఇవ్వద్దని చెప్పారండి మీ పార్టీ నాయకులే, ఎవరో పేరు చెప్పమంటే చెప్పి చెప్పండి మీ నాయకులే అని చెప్పి చెప్పారు. ఇది వాస్తవం, అన్నీ మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. కావున ఇది మేము పార్టీ మీద మాకు ఈరోజు కూడా అభిమానం ఉంది. ఈ రోజు కూడా మేము పార్టీ మా రక్తం పుట్టిందే టీడీపీతో పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండు నుంచి ఈ రోజు కూడా మేము మారలా. కాబట్టి నాకు జరిగిన నష్టం ఇంకొకళ్ళు జరగకూడదు. ఈ రోజుకైనా నాకు ఏంది ఏం జరిగింది అనేది మా పెదకూరపాడు మా మండల నాయకులైనా వచ్చారా? రాలే. ప్రతిరోజు ఊళ్ళోకి వస్తున్నారు. నిన్న ఫస్ట్ తారీఖు కూడా వచ్చారు, వచ్చి వెలకడ ఫోటోలు దిగిపోయారు. వాళ్ళకి కావాలని నేను మీకు సపోర్ట్ ఉండాలని చెప్పి మేము తిరిగాం. మా అమ్మట నా అమ్మట ఉండే కుర్రోళ్ళు మేము ప్రతిరోజు తిరిగాం, చేసాం. చేసిన తర్వాత మీరు కావాలని చేస్తే నేను ఈ పార్టీలో ఎందుకు ఉండాలా? సభ్యత్వం కార్డులు వచ్చిన సభ్యత్వం కార్డులు మీరు దాచిపెట్టుకొని ఈ జిరాక్స్ తీసుకోవాల్సినంత అవసరం నాకేంది? ఇది డౌన్లోడ్ చేసి జిరాక్స్లు తీసుకున్నాం. ఈ కార్డులు కూడా ఇవ్వకుండా దాచిపెట్టుకున్నారు. ఆ పైన వైసీపీ అని చెప్పి ముద్రేశారు, ప్రెస్ మీట్ పెట్టించారు. ఇవన్నీ చేసి నేను ఈ పార్టీలో ఎందుకు ఉండాలా? మీరు గమనించి, మీడియా సోదరులందరూ కూడా గమనించి నాకు న్యాయం జరగాల. నేను సభ్యత్వం ఈ రోజు నుంచి నేను సభ్యత్వం మేము రద్దు చేసుకుంటున్నాము.